శత్రువులు కావాలా అంటే కలికి వాళ్ళని చూస్తే భయంట. అలాంటి శత్రువర్గం ఉన్నారు. ఆ శత్రువర్గంలో మనం ఉండాలని కోరుకుందాం, కలి శత్రువర్గంలో ఉండాలని కోరుకుందాం. కలి మిత్రవర్గం వద్దు. ఎంతవరకు మిత్రవర్గం చెప్పేసుకున్నాం. ఇప్పుడు శత్రువర్గం ఎవరో చెప్తున్నాడు ఇక్కడ. శత్రువర్గం అనగా శృణు. ఎవరంటే శివనామ హరేర్నామ, శివనామం పలికేవారు, హరినామం పలికేవారు కలికి శత్రువులు. అందుకే ఈ మధ్య వేదాంతం చెప్తున్నామని పేరుతో కూడా బయలుదేరి నామస్మరణ అక్కర్లేదండి, నామస్మరణ మాత్రం చేత ముక్తి వచ్చేస్తుందా, అందరూ జ్ఞానం పొందాలి అంటూ ధర్మాచరణ నేర్పకుండానే వెళుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా కలిపురుషుడు ఏజెంట్లు అని తెలుసుకోవాలి. వేదాంత జ్ఞానం అవసరమే కానీ ధర్మాన్ని, నామాన్ని, భక్తి నిరసించరాదని చాలా ముఖ్యమైనది. ఇది తెలియక జ్ఞానులను అనిపించుకోవాలనే ఉద్దేశంతో నామము భక్తి అంటే అని పెదవి విరిచేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు కలియుగంలో. వీళ్ళు కలిమిత్రుడు, పెదవి విరిచేవాళ్ళు. శివనామ హరినామం పలికేవారు కలికి శత్రువులు. ఇంకోటి మరో రెండు చెప్తున్నాడు. గంగా, కలికి శత్రువు గంగ. అందుకే గంగని ముట్టినా గంగని తాకినా కలిదోషం పోతుంది. కలియుగంబున ప్రాయశ్చిత్త వాంఛ కలిగినప్పుడు కలియుగంబున నరులకు గంగ దిక్కు అని శ్రీనాథుడు కాశీఖండ ఈ వాక్యాన్ని చెప్పాడు. కలియుగంలో పాపాలు చాలా ఉంటాయి, ప్రాయశ్చిత్త మార్గాలు తక్కువ ఉంటాయి. అంటే చెయ్యగలిగే తెలివితేటలుండవు, ఆ క్రియలు చేసే ఓపికలు ఉండవు. అప్పుడు ఏమిటయ్యా దిక్కు అంటే గంగ దిక్కుంటుంది. ఇంకా గంగ ప్రవహిస్తోందంటే మన బ్రతుకు బాగుపడడానికి ఇంకా భగవంతుడు అవకాశం ఇచ్చారని తెలుసుకోండి. ఆ తర్వాత ఏమిటయ్యా అంటే శివనామ హరేర్నామ గంగా. నాలుగవది వారాణసీపురి, వారణాసి మహాక్షేత్రము. ఆ తర్వాత సత్సంగము అంటే ఇదనమాట. ఇప్పుడు జరుగుతున్న సత్సంగమే. సత్తుతో సంగం సత్సంగం. సత్కాలక్షేపం అనద్దు. సత్కాలక్షేపం అంటే మరి కాలక్షేప శబ్దం కూడా మంచి అర్థంలో వాడచ్చు, కానీ టైం పాస్. ఈ టైం పాస్ వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఫోన్ మోగుతూ ఉండబట్టలేరు. ఇటు ఫోన్ పెట్టుకుంటారు, ప్రవచనం వింటారు. ఇటువంటి వారు కలిమిత్రులు, వాళ్ళు కలిశత్రులు కాదు. సత్సంగం అంటే సద్విషయంపై గౌరవం కలిగి శ్రద్ధగా వినేవాళ్ళు వాళ్ళు. అంటే ఎక్కడ సత్సంగం జరుగుతుందో అక్కడ కలి ఉండదండి, అది తెలుసుకోవాల్సింది. అందుకే ఇలాంటి సత్సంగాలు జరిగినప్పుడు కలి శత్రువులే వచ్చి కూర్చుంటారు. అందుకు ఇంకోటి ఏది? సత్సంగం. ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం చెప్పండి? రెండా. శివనామ హరినామ గంగా వారణాసి సత్సంగం. ఆ తర్వాత దానం, దానము తీర్థములు. ఇంకొకటి కథా విష్ణోహ శివస్య చ. శివుని కథలు విష్ణు కథలు ఇవి కలిదోషాలను పోగొడతాయి. అందుకే భాగవతం అందుకే వచ్చింది కదా. కలిదోషం పోగొట్టడంలో భాగవత కథ మించింది లేదంటే అర్థం ఏంటి? భగవత్కథే కలిలో సర్వదోషాలు పోగొట్టే గొప్ప ఔషధం అండి. కథ కంటే గొప్ప తరించే మార్గం కలిలో మరొకటి లేదు అని కథ విష్ణోహ శివస్య చ, ఉభయుల యొక్క కథలు అటువంటివే.
ఇలాంటి పుణ్యకార్యాలు ఉన్నాయే, అవి చూస్తూ ఉంటే నా కడుపు మండిపోతుంది సుమా అంటున్నాడు కలిపురుషుడు. ఏమిటి, గంగను చూసినా, వారణాసిని చూసినా, శివనామం విన్నా, హరినామం విన్నా, ఆ కథలు విన్నా నా కడుపు మండిపోతుంది, మమ క్షోభకరాణిచ అని చెప్తూ బాధపడుతున్నాడు ఆయన. ఎవడైనా శాంతంగా ఉన్నాడంటే నాకు గిట్టదు సుమా అని చెప్తున్నాడు. ఇవన్నీ కలిపురుషుడి లక్షణాలండి. అందుకే పామరుడైనా సరే శాంతంగా కూర్చుంటే వెళ్ళి వాడి మనస్సులో కల్లోలం ఏర్పరిచి తీరతాను అన్నాడు. అందుకే మీరు గమనించండి, కలిలో ప్రతివాడికి అన్రెస్టే, ప్రతివాడికి అన్రెస్ట్. కలిలో రోజు వినబడే పదాలు ఒకటి ఉంటాయి, టెన్షన్, స్ట్రెస్. చిన్న పిల్లలకు కూడా అవి తెలుసండి. ఇక్కడ టెన్షన్ పెట్టకమ్మా అంటాడు ఇంత పిల్లవాడు. ఇలాంటి యుగం. ఎందుకంటే ఎవడు శాంతిగా ఉండడు కలియుగంలో. అసలు శాంతంగా ఉండడానికి కావలసినవన్నీ ఉన్నా ఉండట. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు జీవితంలో తిండి కోసం కష్టపడక్కర్లేదు, ఇంటి కోసం కష్టపడక్కర్లేదు, అంత ఆదాయం ఉంటుంది. అన్నీ ఉన్నా తమను తాను క్షోభ పెట్టుకుంటారు, శ్రమకు గురి చేసుకుంటారు, శాంతంగా ఉండరు. పోనీ ప్రశాంతంగా కూర్చోబెడితే ఏమో ఆలోచిస్తూ దిగులు పడగలరు. ఇలాంటి మనస్తత్వాలు ఉండేవారు కలియుగంలో ఉంటారు. కానీ అలా ఉంచుతారు, ఏం చేస్తాం? కానీ ఎవడైనా యదా శాంత క్షణం కశ్చిత్ ప్రాకృతోపి తదామ భయం భూరి జాయితే, ఎవడైనా శాంతంగా కూర్చుంటే నాకు గిట్టసుమా అందుకే వెళ్ళి వాడిని నానా యాగి చేసి అల్లరి పెడతాను. అయితే ఎవరైనా జితేంద్రియులై ఉంటారో, రాగద్వేషాలు లేని వారే ఉంటారో, అటువంటి వారి వద్దకు వెళ్ళి వాళ్ళని కూడా నిగ్రహం దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు సుమా అని చెప్పాడు. అంటే దీన్ని బట్టి ఇంద్రియాలను నిగ్రహించి అంతర్ముఖం చేద్దామని కలిలో అంత తేలిక కాదు. అందుకే భగవత్ కథాశ్రయం, భగవద్భక్తి కావాలి. ఈ విధంగా తెలియజేశాడు ఆయన. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఏం చేస్తానైనా మాలిన్యంలో శుద్ధత దొరుకుతుందా, నీలో మంచి కనబడుతుందా అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మలే శుద్ధిర్న విద్యతే, మాలిన్యంలో శుద్ధి కనబడదు అంతే కదండి. దుర్గంధంలో వెతికినా సుగంధం కనబడదు, నీలో వెతికినా మంచి కనబడదు. ఏం చేస్తాం? ఒక్కటి మాత్రం నిజమే, నువ్వు అన్నట్టు ఎవరైతే కాశీలో నివసిస్తారో, ఎవరు జనార్దనుని సేవిస్తారో, ఎవరు శివుని సేవిస్తారో వారిని కలి ఏమీ చెయ్యలేడు అనేది శాసనం. ఇది బ్రహ్మశాసనం, ఇది శాస్త్ర శాసనం, ఇది ఈశ్వర శాసనం. ఇంకొక మాట, ఎవరు తల్లిదండ్రులను సేవిస్తారో, ఎవరు గోమాతను సేవిస్తారో, ఎవరు తులసీవనాన్ని సేవిస్తారో అటువంటి వారిని కూడా కలి ఏమీ చెయ్యలేడు. దీన్ని బట్టి మనం కలిదోషాలు లేకుండా ఏం చేసుకోవాలనేటువంటి సూచనలు ప్రథమ భాగంలోనే బ్రహ్మకలి సంవాద రూపంలో సూతుల వారు తెలియజేస్తున్నారండి. మరొక మాట చెప్తున్నాడు, ఇవన్నీ ఒక ఎత్తు, మరొక మాట చెప్తున్నాను. గురుసేవ పరాణంచ, కలిలో గురుసేవ చేసేటువంటి వారికి కూడా కలిబాధ ఉండదు సుమా. అదే గురువులంటే ఎవరు?
గురువులు అంటే ఎవరంటే నేను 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 ఎక్కువ మంది వచ్చేస్తారు కలిలో, అదొక బాధాకరమైన అంశం. కానీ గురువును పోల్చుకోవాలట. గురువు అంటే ఎవరైతే శాస్త్రసారము గ్రహించి దాని ప్రకారం తాను జీవిస్తూ ఆ శాస్త్రాన్ని మనకు బోధిస్తాడో అతడు గురువు. ఇది ప్రధానంగా గ్రహించవలసింది. ఆత్మసారత్వమాజ్ఞాయ, ఆత్మసారత్వం సంపూర్ణంగా తెలిసినటువంటి వాడు గురువు. అలాంటి గురువును ఆశ్రయించి ఎవడైతే ఆత్మజ్ఞానాన్ని ఆశ్రయించుకుంటాడో, ఆత్మజ్ఞానం సిద్ధించాలి అంటే దానికి గొప్ప చోటు ఒకటి ఉన్నది సుమా. కాశీ సంసేవనే కృతి. ఎన్ని మార్లు చెప్తున్నాడో కాశీ గురించి. కాశ్యాం సుసేవితాయాంతు, కాశీ సేవనం అనేది సుకృతహీనానాం న, ఎవడికి పుణ్యాలు లేవో వాడు కాశీని వెళ్ళలేడు సుమా అని చెప్పగానే కలంటున్నాడు, ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నాకు అర్థమయ్యాయి, కానీ గురువు అనేదో చెప్పేవే అది కొంచెం నాకు అర్థమయ్యేట్టు స్పష్టంగా చెప్పు అన్నాడు. అప్పటి నుంచి గురువుకు సంబంధించిన వైభవాన్ని చెప్తున్నాడు ఇక్కడ. గకార సిద్ధిద ప్రోక్తో రేప పాపస్య దాహక. గురు శబ్దానికి అనేక రకాల అర్థాలు శాస్త్రంలో ఉన్నాయి. ఇందులో ఉన్న పెద్దలందరూ శ్లోకాలతో సహా నాకు చెప్పగలరు, నాకు తెలుసు. గుకార స్పందకారో హి రుకార తేజ ఉచ్యతే, గుకారమనగా అంధకారము, రుకారమనగా తేజస్సు ఇత్యాది శబ్దాలు చెప్తారు. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. గురువు ఏ శబ్దంతో ప్రారంభమవుతుంది? గకారం. అది గొప్ప విషయం. గకారమే గణపతికి, ఎందుకంటే గణపతి గురుస్వరూపుడే గణపతి, అదొక రహస్యం అండి ఇక్కడ. సర్వ వేదమంత్ర సమూహ స్వరూపుడు గణపతి, అందుకే ఆయన గురుస్వరూపమే. అసలు గకారమే శ్రేష్టత్వ వాచకం. గకారము సిద్ధినిస్తుంది, అందుకని పేరు సిద్ధి వినాయకుడు. గకార సిద్ధిద ప్రోక్త. గురువు అన్నప్పుడు గా ఉ రా ఉ అని మొత్తం నాలుగు ఉన్నాయి, నాలుగు అక్షరాలు ఉన్నాయి. గకార సిద్ధిద ప్రోక్త, రేఫ పాపస్య దాహక. గకారం సిద్ధిని ఇస్తున్నది, రకారం పాపదాహం చేస్తుంది. ఉకారము రెండిట్లో ఉంది కదా, ఉకారం ఒకటే అర్థం. ఉకార విష్ణు. ఉకారం ఇక్కడ విష్ణువు చెప్తుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క అర్థం ఉన్నా ఇక్కడ విష్ణువుని తెలియజేస్తుంది అన్నారు. అంటే సిద్ధినిచ్చే విష్ణువు గుకారం, పాపాన్ని దహనం చేసే విష్ణువు రుకారం. రెండు రూపములుగా సిద్ధినిచ్చి పాపాన్ని దహనం చేసే విష్ణువే గురువు. కనుక విష్ణువు గురువు ఒకటేనాయనా తెలుసుకో. మరి విష్ణువే గురువు అంటున్నారు ఏంటండి అంటే గురురేవ పరశివ, శివుడే గురువు.